Hello guys, welcome back to our YouTube channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి double ka meetha. తక్కువ ఆయిల్తో విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిల్క్ బ్రెడ్ తీసుకొని వాటి ఎడ్జెస్ అన్నిటిని కట్ చేసుకొని రిమైనింగ్ పీసెస్ని క్యూబ్ షేప్స్లో కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. అందరు అనుకుంటూ ఉంటారు double ka meetha చేయడం చాలా కష్టం, ఎక్కువ ఆయిల్ తీసుకుంటుందని. అలా ఏం ఉండదు, మనం తక్కువ ఆయిల్తో కూడా ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మందపాటి కడాయి తీసుకొని కొంచెం అంత ఆయిల్, కొంచెం ఒక బటర్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న ఆ బ్రెడ్ ముక్కలన్నింటినీ వన్ బై వన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను లెస్ ఆయిల్తో ఎలా యూజ్ చేయాలనేది మాత్రమే చూపిస్తున్నా. ఇన్ కేస్ మీరు ఇట్లా వద్దు, మీరు మాకు ఫుల్ ఆయిల్లో ఫ్రై కావాలనుకుంటే మీరు ఆయిల్ ఎక్కువ వేసుకొని నార్మల్గా ఫ్రై చేసేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయ్యాక ఇంకో సైడ్కి ఫ్లిప్ చేసుకొని మొత్తం టూ సైడ్స్ మొత్తాన్ని ఇలా ఫ్రై కానివ్వాలి. ఈ కలర్లో వచ్చేంతవరకు ఫ్రై చేసుకొని ఆ ఫ్రై చేసుకున్న పీసెస్ అన్నిటిని ఒక బౌల్లో వేసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇంకో కడాయి తీసుకొని అందులో కొన్ని పాలు, నేను వాటర్ క్వాంటిటీ ఎక్కువ యాడ్ చేస్తున్నా, కావాలంటే చేసుకోవచ్చు లేకపోతే లేదు. కొంచెం అందులోకే ఫుడ్ కలర్ యాడ్ చేసి కాసేపు మిక్స్ చేయాలి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకొని కాసేపు షుగర్ మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి హై ఫ్లేమ్లోనే. ఇలా పాలు మరుగుతున్న టైంలో కొన్ని దంచి పెట్టుకున్న ఆల్మండ్స్ను క్యాష్యూస్ వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వేసి కాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు పైనుండి మధ్యలో కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని, మీకు కావాలంటే మీరు కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మాకు నచ్చదు కాబట్టి మేము చేసుకోవట్లేదు. బాగా మిక్స్ కూడా చేయొద్దు, ఎందుకంటే పీసెస్ విరిగిపోతే చూడనీకి అంత బాగుండదు కాబట్టి. ఒక టూ మినిట్స్ అలా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టుకొని కాసేపు కూల్ అవ్వనివ్వాలి. double ka meetha అంటే నచ్చని వారు ఎవరైనా ఉంటారా? ఇలా తక్కువ ఆయిల్తో ప్రిఫర్ చేస్తే హెల్త్కి కూడా మంచిది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.